అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు కూడా ఎప్పటిలాగే మిమ్మల్ని పలకరించడానికి సరికొత్త ఐటమ్తో, సరికొత్త మోడల్స్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు స్పెషల్ వీడియో ఏంటా అనుకుంటున్నారా? సో ఎంతగానో మీరు నేను ఎదురు చూస్తున్న ఒక స్పెషల్ పట్టు ఐటమ్ వచ్చింది, ఒక రీస్టాక్ అయిన స్పెషల్ ఐటమ్ వచ్చింది. నెక్స్ట్ మార్ష్మెల్లోలో ఒక సూపర్ స్పెషల్ ఐటమ్ వచ్చింది. నెక్స్ట్ మీకు బడ్జెట్ రేంజ్లో, మీ బడ్జెట్లో సరికొత్త వెరైటీస్తో ఈరోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళకి, అంటే ఈ ఛానల్ ఇప్పటి వరకు చూడకుండా కొత్తగా చూసే వాళ్ళకి, సో ఒకటి చెప్తున్నానండి, కొత్తగా చూసే వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేయండి సార్. ఇది సూరత్ షాపు కంప్లీట్గా. సార్ కానీ మేడం కానీ ఈ వీడియో ఎవరు చూస్తే వాళ్ళు, మన సూరత్ షాప్ అండి, గుంటూరులో ఓపెన్ అయింది. మన షాప్ పేరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. గుంటూరులో సిటీ మార్కెట్లో మన షాప్ ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఇప్పుడు స్పెషల్ కలెక్షన్, ఫస్ట్ కలెక్షన్ మీకు లైవ్లో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి వైట్ స్పెషల్. ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్స్ ఉంది కదా, ఇలాంటి స్పెషల్కి ఫుల్ డిమాండ్ ఉంటుంది. సో దీంట్లో ఫస్ట్ ఐటమ్ మీకు ఓపెన్ చేస్తే చూడండి, ఫ్లవర్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ప్యూర్ కంప్లీట్గా లైట్ వెయిట్ ప్యూర్ బెనారస్ జార్జెట్ అండి. మంచి స్పెషల్ ఐటమ్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీనికి బ్లౌజ్ కూడా, సో బ్లౌజ్ కూడా ఒక మంచి హెవీ వర్క్ బ్లౌజ్ అనేది డిజైన్ చేశాడు. చూడండి ఎంత హెవీగా ఉందో బ్లౌజ్ వర్క్ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుందండి. శారీ అంతా కూడా కంటిన్యూగా ఇదే బిగ్ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి అనమాట. శారీ అంతా కూడా కంటిన్యూగా ఇవే ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. సో మీరు చూస్తున్నారు కదా, శారీ విత్ బ్లౌజ్ మంచి చాలా క్లాసీ, చాలా పార్టీ వేర్ లుక్తో వస్తుంది. నైట్ కూడా ఇలాంటి శారీస్ కడితే మంచి సూపర్ బ్రైట్ లుక్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. చూడండి, సో మీరు ఈజీగా ఫాస్ట్గా సేల్ చేసుకోవచ్చు అలాంటి కత్తి లాంటి ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవి బండిల్స్, ఒక బండిల్కి పది శారీస్ వస్తాయండి. సేమ్ ఇదే బ్లౌజ్ ఉంటుంది, ఇదే కలర్ ఉంటుంది, ఏమీ మార్పు ఉండదు. కానీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు ఏంటంటే ఒకటే కలర్ కాబట్టి పది తీసుకోవాల్సిన అవసరం లేదు, మినిమం త్రీ తీసుకోండి. త్రీ తీసుకున్న వాళ్ళకి కూడా సేమ్ ప్రైస్ ఇస్తున్నాను, కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం మినిమం త్రీ శారీస్ తీసుకోవాలి, ఓకేనా? ఇది అమ్ముకునే వాళ్ళ కోసం ఇస్తున్న స్పెషల్ వీడియో అండి. నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. పట్టు అండి, ఇవన్నీ కూడా కొత్త ఐటమ్స్. సో ఒకటి మాత్రం చెప్తానండి, కొత్త మోడల్స్ ఎవరి దగ్గర ఉండని సరికొత్త మోడల్స్, సరికొత్త డిజైన్స్ మాత్రం ఖచ్చితంగా అందిస్తాను. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు. మన సూరత్ బాంబే కాన్సెప్ట్ ఏంటండి, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్లు, అందరికన్నా తక్కువ ధరలు. ఇదే మన షాప్ కాన్సెప్ట్ అనమాట. సో ఈ కాన్సెప్ట్తోనే అలా ముందుకెళ్తున్నాము, కస్టమర్ కూడా అలా ఆదరిస్తూ ఉన్నారు మనల్ని. సో ఇది వచ్చేసి చెంచల పట్టు ఐటమ్ సూపర్గా ఉంటుందండి, చాలా ట్రెండింగ్లో ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా స్టోరే విజిట్ చేయండి. నా ప్రిఫరెన్స్ మాత్రం ఖచ్చితంగా స్టోరే విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది సూరత్ షాపు. ఖచ్చితంగా షాప్కు రండి, రండి, చూడండి, కొనండి.
మీరు వీడియోలో చూస్తే జస్ట్ ఒక ఐదు డిజైన్లు, ఆరు డిజైన్లు చూపిస్తాం, అంతమించి ఏం చూపించంగా. కానీ షాప్కి వస్తే కొన్ని వందల వేల రకాలు ఉంటాయి. పట్టులో ఉంటాయి, ఫ్యాన్సీలో ఉంటాయి, లంగాలని, జాకెట్లని, ఫాల్స్ అని, లైనింగ్స్ అని, టవల్స్ అని, లుంగీలని, నైటీలని, నైటీల్లో X L, double X L, triple X L, half hands, full hands, next tops, leggings, jeggings, inner wears అన్నీ అనమాట. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అంటే లేడీస్కి సంబంధించిన కంప్లీట్ స్టోర్ అనమాట. ప్రతిదీ ప్రతిదీ అవైలబుల్ ఉంటుందండి. ఇది మీరు చూస్తుంది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ ఇప్పుడు అంతా కూడా కొంచెం స్పెషల్గా డిజైన్స్ చేస్తున్నాడు ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ శారీ చూడండి. శారీ మొత్తం కూడా కంప్లీట్గా ఇన్నర్ అంతా కూడా మీకు జరీ వస్తుందండి. ఇన్నర్ అంతా కూడా జరీ వస్తుంది. సో బార్డర్ కూడా మంచి చక్కని మంచి స్పెషల్ బార్డర్ ఇచ్చాడు. ఐటమ్ కూడా బార్డర్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మంచి సిల్వర్ మిక్సింగ్తో మంచి స్పెషల్ బార్డర్ ఇచ్చాడు. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. సో శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ ఎండింగ్లో చూపిస్తున్నా చూడండి. సో ఈ చెంచలా పట్టు వచ్చేసరికి మీకైతే ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నానండి. అసలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న price just three forty nine rupees మాత్రమే. ఓన్లీ లిమిటెడ్ స్టాక్, జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి ఈ ఐటమ్ వచ్చేసరికి. శారీస్ కలర్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. మ్యాచింగ్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అన్నీ కూడా మెయిన్ కలర్స్ మ్యాచింగే వస్తుందండి. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ చెంచలా special saris. So eight colours matching మీరు చూసేశారు. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ ఇంకా కొంచెమేనండి మనం చూపించేది. చాలా రకాల మోడల్స్, వెరైటీస్ ఉంటాయి. సో ప్లీజ్ విజిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ దొరుకుతాయి. శారీస్ వీడియో దొరికిద్ది, టాప్స్ వీడియో దొరికిద్ది, మ్యాచింగ్ సెంటర్ వీడియో, లంగావోని జాకెట్లు, జపాన్ సిల్క్స్ అని కొత్త వెరైటీస్ వచ్చినాయి, రకరకాల వెరైటీస్ అని మన దగ్గర కొత్త మోడల్స్ చాలా ఉంటాయి. స్టోర్ విజిట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్ చూసేసుకోండి. ఓకేనా? ఈ ఐటమ్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. స్పెషల్ ఐటమ్ అనేది మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడైతే మనం లైవ్లో శారీ అయితే వాచ్ చేద్దాము. సో కస్టమర్స్ కండి. సో అసలు యాక్చువల్గా ఏంటంటే నిన్న కూడా పవర్ ఇష్యూ ఉందండి మన షాప్లో. నిన్న మొన్న కూడా పవర్ ఇష్యూ ఉంది. కానీ కస్టమర్స్ మాత్రం ఈ మాత్రం రాజీ పడకుండా అన్న దగ్గరే కొనాలి, అన్న దగ్గరే మన షాప్లోనే ఐటమ్ తీసుకోవాలి అని పవర్ లేకపోయినా, కరెంట్ లేక ఫ్యాన్ లేకపోయినా, లైట్ లేకపోయినా వాళ్ళే ఫోన్ లైట్లు వేసుకొని సో ఎంత అభిమానం చూపించిన ప్రతి ఒక్కరికి అండి. ఎందుకంటే యాక్చువల్గా ఎక్కడైనా సరే మనమే ఉంటాము, ఇంట్లో పవర్ పోతే ఒక పది నిమిషాలు బయటికి వెళ్ళిపోతాం. కానీ షాప్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇప్పుడైతే పవర్ వచ్చేసిందిలేండి, ఇబ్బంది ఏం లేదు. దూర ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు, దగ్గర వాళ్ళు అంతా రండి, పవర్ వచ్చేసింది, కరెంటు ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు. నిన్న కొంచెం ఇబ్బంది పడ్డాము, అయినా కూడా కస్టమర్స్ ఏమాత్రం కూడా అసహనం లేకుండా, ఏంటి అని లేకుండా ఈ ఐటెం కావాలి, ఆ ఐటెం కావాలి, వాళ్ళే ఫోన్లు ఆన్ చేసుకొని సో అలాంటి అభిమానం చూపించిన ప్రతి ఒక్కరికి అండి మనమైతే ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. సో వాళ్ళకి ఖచ్చితంగా మనమైతే రుణపడి ఉంటాము, రుణపడి ఉండాల్సిందే. ఎందుకంటే అంత అభిమానం చూపించిన ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో పవర్ పోతేనే బయటికి వెళ్ళిపోతాం. సో ఇంత పెద్ద షాప్లో మీరు ఇంత డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ మనం ఇచ్చేది కూడా క్యాష్, అంటే క్యాష్ బేరం అమ్ముతాం. అంటే మీరు డబ్బులు ఇస్తేనే ఇస్తాం. మీరు వేరే షాప్కి వెళ్తే, మీకు తెలిసిన షాప్కి వెళ్తే అప్పు కూడా దొరకవచ్చు. కానీ డబ్బులు పెట్టి కొంటా కూడా ఇంత సహకరించిన మాకు ప్రతి ఒక్క కస్టమర్కి అండి, నిన్న మొన్న షాపింగ్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి, ముఖ్యంగా చిలకలూరిపేట నుంచి వచ్చారండి శాంతి మేడం గారు, ఎంత ఎంత కోఆపరేట్ చేశారంటే, సో అట్లా ప్రతి ఒక్కరికి అండి, వాళ్ళనే కాదు, సో వాళ్ళ పేరు ఐడియా ఉందని చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి మాత్రం నిజంగా నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి మాకు సహకరించిన వాళ్ళకి. సో మీకోసం ఇంకా ఏం చేయగలను అంటే ఇంకా కొత్త ఐటమ్ తీసుకురాగలను, ఇంకా అవకాశం ఉన్నంత వరకు తక్కువ రేటుకి ఇస్తా, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నానండి. మమ్మల్ని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కస్టమర్కి మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ఇంకా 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 ఎంతవరకు తక్కువ చేయాలో అంతవరకు తక్కువ చేసి ఇస్తాను. ఇంకా ఇంకా మార్కెట్లో ఎక్కడా రాని కొత్త స్టాక్ తెచ్చేసి మీకు ఇస్తాను. సో ఇది మాత్రం ఖచ్చితంగా చేస్తానండి, ప్రామిస్ is a promise అండి. సో ఇప్పుడు మీరు ఇంకొక సరికొత్త ఐటమ్ చూస్తున్నారు, ఇది పళ్ళు పార్ట్ అండి. సో ఇదంతా కూడా పళ్ళు పార్ట్, బార్డర్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో శారీ వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, మీరు గమనించండి. ఫ్లవర్స్ రెండు వస్తాయి, రెండు రెండు డిఫరెంట్గా ఉంటాయి, రెండు ఫ్లవర్స్ అన్నమాట. ఇట్లా ఇట్లా కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేశాడు. మార్ష్మెల్లోలో సరికొత్త ఐటమ్ అండి, సరికొత్త మోడల్. చెప్పే కదా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కావాలన్నా, అందరికన్నా కొత్త వెరైటీస్ కావాలన్నా చూడండి ఇది బ్లౌజ్. ఇట్లా స్పెషల్గా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కో స్టోర్ గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుందండి. సో కన్ఫామ్గా ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేస్తే మీరు ఇంతకుముందు ఎన్ని చోట్ల కొన్నా, ఎన్ని వెరైటీలు కొన్నా ఖచ్చితంగా మీ అభిప్రాయాలు మార్చుకుంటారు, మన స్టోర్కి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. అలాంటి స్పెషల్ ఐటమ్స్ ఖచ్చితంగా అందిస్తాం మీకు. ఇది చక్కని బాక్స్ వస్తుందండి, బాక్స్ ఫోటో కవర్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. రంగుల మ్యాచింగ్ కూడా చాలా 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 బాగుంటుందండి. స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి త్రీ సిక్స్, ఇది ఎయిట్ కలర్స్ మ్యాచింగ్తో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కవరు బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. సో దీని ప్రైస్ ఒకసారి నేను చెప్తాను, ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో విన్నారు కదా, మార్ష్మెల్లోలో మీరు ఇప్పటి వరకు వినని ప్రైస్. సో ప్రైస్ అంటే మన దగ్గర రెగ్యులర్గా తక్కువే ఉంటుంది అందరికన్నా, అది మీ అందరికీ ఐడియా ఉంది. ఫస్ట్ డిజైన్స్ చూడండి, కొత్త డిజైన్స్ కావాలా కస్టమర్కి ఈరోజు ఏంటంటే కొత్త డిజైన్స్ కావాలా, కొత్త మోడల్ వెరైటీస్ కావాలా, తక్కువ ప్రైస్లో కావాలా, క్వాలిటీ ఎక్కువ కావాలా. సో క్వాలిటీ మాత్రం తగ్గనీయకుండా ఖచ్చితమైన క్వాలిటీ ఇస్తానండి. ప్రైస్ కూడా మీకు అనుకూలమైన ప్రైసెస్ చేస్తా. ఇది ఐటమ్ వచ్చేసరికి జస్ట్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. చూసారు కదా. నెక్స్ట్ ఒక స్పెషల్ ఐటమ్, అన్నా రీస్టాక్ అయితే చెప్పు, అన్నా రెండు సెట్లు ఇవ్వు, అన్నా మూడు సెట్లు ఇవ్వు, అన్నా మళ్ళీ వస్తే చెప్పు. సో ఇది స్టాక్ అయిపోయినప్పుడు మనం విన్న డైలాగులు, ఎక్కువ విన్న డైలాగుల గురించి ఈ ఐటమ్ గురించి అనమాట. అన్నా వస్తే చెప్పు, వస్తే చెప్పు, వస్తే చెప్పు. సో వచ్చేసిందమ్మా, చెప్తున్నాను చూడండి. ఈసారి ప్రైస్ కూడా మీకోసం ఇంకా తగ్గించేస్తాను.
ఎందుకంటే నిన్న ఒక కస్టమర్ ఫోటో పెట్టింది ఆన్లైన్లో ఫోర్టీన్ నైంటీ నైన్. నేను ఇంకా వచ్చిన కస్టమర్కి ఏం చెప్తున్నానంటే ఆన్లైన్లో seven ninety nine eight ninety nine ఉంటుందమ్మా, నేను మీకు ఏం ప్రైస్ ఇస్తానంటే ఇది ఫైవ్ ఫైవ్ ఎయిటీ నైన్కి ఇస్తున్నాను, ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాను. ఆన్లైన్లో eight ninety nine seven ninety nine ఉంది, చూసుకుని ఒక వంద నూట యాభై రూపాయలు వేసి అమ్మేసుకోమ్మా అంటే ఒక కస్టమర్ చెప్తుంది, అన్నా నువ్వు చెప్పింది తప్పు, ఎయిట్ నైంటీ నైన్ కాదు ఫోర్టీన్ నైంటీ నైన్ ఉందన్న శారీ అని నిన్న పిక్ షేర్ చేసింది. నేనే ఆశ్చర్యపోయాను. మేము ఏంటంటే జనరల్గా ఆన్లైన్ హిట్ ఐటమ్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో కస్టమర్ కూడా ఇప్పుడు ఆన్లైన్ ఎక్కువ ఫాలో అవుతున్నారు కాబట్టి ఆ ఐటమ్స్ ఎక్కువ తీసుకొస్తూ ఉంటాను నేను కూడా. కానీ జనరల్గా చెప్తా ఉంటాను, మన అమ్మే రేటు రూపాయలు అమ్ముతున్నారు, కొంచెం సరి చేయండి, అంత దారుణంగా అమ్ముతున్నారు. సో ఏ ఓకే, ఆన్లైన్లో అంత ఎక్కువ అమ్మితే మీకు ఇంకా బెటరేనండి. ఇంటి దగ్గర ఏమంటారు, ఆన్లైన్లో తక్కువగా అక్క, ఆన్లైన్లో తక్కువగా అన్న అంటారు కదా, ఆన్లైన్లో తక్కువే ఉండదమ్మా, మీరు అమ్మే రేట్ల కన్నా ఎక్కువే ఉంటుంది. సో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఫోటో చూసాక నాకు అర్థమైంది ఫోర్టీన్ నైంటీ నైన్ మళ్ళీ ప్లస్ షిప్పింగ్. సో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను జస్ట్ ఫైవ్ ఎయిటీ నైన్, ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నా. ఆరు రంగుల మ్యాచింగ్. మీరు అమ్మేయండి ఎయిట్ నైంటీ నైన్కి. ఆన్లైన్లో నెతకండి ఈ శారీ, ఆ ఫోటో పక్కన పెట్టుకోండి, ఎవరన్నా ఐటమ్ అడిగితే చూపించండి, చూడమ్మా పిచ్చిదానిలాగా ఉన్నావు తల్లి, నా దగ్గరే కొను తల్లి, ఆన్లైన్లో ఈ రేట్ ఉంది ఎందుకు మోసపోతావు అని చెప్పు. సో ఈ ఐటమ్ ఏంటి స్పెషల్ అంటే చూడండి, ఇక్కడ మొత్తం కూడా స్టోన్ వర్క్ లాగా. ఫస్ట్ శారీ డిజైన్ చూద్దాము. చూడండి, ఇది అమ్మాయి ఇట్లా కూర్చొని ముగ్గులు వేస్తున్న డిజైన్. అది కలర్స్ మారుతాయి, ఇక్కడ ఈ కలర్ ఉంది కదా, అక్కడ ఆ కలర్ ఉంది, అలా కలర్స్ మారుతాయి. ప్లస్ దీపాలు వస్తాయి, నెక్స్ట్ ఇలా ఒత్తుల్లాగా వస్తాయి. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇప్పటి వరకు పర్చేజ్ చేయకపోతే మన షాప్లో మాత్రం మీరు ఖచ్చితంగా మంచి లాభాలు మిస్ అయినట్టే. ఖచ్చితంగా చెప్తానండి, ఇప్పటివరకు మా షాప్కి మీరు రాకపోతే ఖచ్చితంగా మంచి లాభాలు మిస్ అయినట్టే. ఎందుకంటే మన దగ్గర శారీస్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి, కొత్త మోడల్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటాయి. సూరత్లో షాప్ కదా, మరి ఎప్పటికప్పుడు అప్డేట్ లేకపోతే ఎలాగా, ఎప్పటికప్పుడు కంటిన్యూగా వస్తుందండి ఈ ఫ్లవర్స్ అనేది. అదే ఈ అమ్మాయిలు మనుషులు అనేది శారీ అంతా కూడా కంటిన్యూగా వస్తుంది. స్టోన్ వర్క్ అనేది మీకు కింద బార్డర్ అంటే కుర్చీలో కూడా కంప్లీట్గా మళ్ళీ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. సో ఒకసారి బ్లౌజ్ చూద్దాం మనం, బ్లౌజ్ ఎలా డిజైన్ చేశారని. అంటే పాత వాళ్ళకంటే ఐడియా ఉంది, ఈ శారీ తీసుకెళ్ళిన వాళ్ళు మాత్రం మళ్ళీ రిపీట్ అడిగారు, కొత్తగా ఉంటారు కదా వాళ్ళ కోసం చూపిస్తున్నా. ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కొత్త వాళ్ళు మిస్ అవ్వద్దు, తీసుకెళ్ళిన పాత వాళ్ళు రిపీట్గా అడిగిన వాళ్ళు మిస్ అవ్వద్దు. సో కాకపోతే మళ్ళీ కా చాలా చాలా లిమిటెడ్ స్టాకే వచ్చిందండి. కొంచెం ఫాస్ట్గా కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఆన్లైన్లో వీడియో రిలీజ్ అయ్యి మీరు చూసి మీరు బుక్ చేసి మేము వచ్చే లోపు ఇక్కడికి వచ్చిన వాళ్ళు తీసేసుకుంటున్నారు, లాగేసుకుంటున్నారు ఐటమ్. మనం కాదనలేం కదా, షాప్కి వచ్చిన వాళ్ళు ఎలా కాదంటాం, లేదు లేదమ్మా ఆన్లైన్లో ఆర్డర్ పెడతారు, మేము వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము, మీరు ఆగండి అని షాప్కి వచ్చిన వాళ్ళకి చెప్తామా, చెప్పలేం కదా. సో అందుకనే చెప్తున్నాను, మ్యాక్సిమం మన ప్రిఫరెన్స్ ఏంటంటే షాపుకే రండి, షాపుకే రండి, మోడల్స్ చూడండి. ఇది కాదు ఇంకా కొన్ని రకాల వందల రకాల మోడల్స్ ఉంటాయి. లంగాలు, జాకెట్లు, ఫాల్స్ లైన్స్, పట్టు చీరలు, లంగావోని జాకెట్లు, డైలీ వేర్ చీరలు నూట డెబ్బై రూపాయలు బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి. నెక్స్ట్ టాప్స్, లెగ్గిన్స్, లంగా ఒక ఐటెం కాదండి, రకరకాల ఐటమ్స్. పట్టు చీరలు రెండు వేలు మూడు వేలు దాకా పట్టు చీరలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ special item cover photo box ప్యాకింగ్లో వస్తుంది. ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక సూపర్ టూ కలెక్షన్స్ ఇంకా రెడీగా ఉన్నాయి. ఈరోజు స్పెషల్ వీడియోలో చూసేద్దాం. బాగుంది డిజైన్, స్పెషల్గా ఉంది. సో నెక్స్ట్ మరొక స్పెషల్ డిజైన్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు. చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారండి మనకు కూడా, అన్న పట్టు చీరలు తక్కువలో కావాలన్నా, తక్కువలో ఎలా వస్తాయి అమ్మ నీకు పట్టు చీర కావాలా తక్కువలో కావాలా అంటే పట్టు చీరే కావాలన్నా తక్కువలో అడుగుతున్నారన్న. ఇంటి దగ్గర ఆరు వందల రూపాయలు ఐదు వందలలో పట్టు చీర అడుగుతున్నారంటే మరి పట్టు చీర తక్కువలో ఎలా వస్తుంది తల్లి, మరి క్వాలిటీ కూడా ఉండాలి కదా. సో పర్వాలేదు, నేనున్నాను కదా. మన సూరత్ షాప్ నుంచి మీకోసం పట్టు చీరలు కంప్లీట్ లైట్ వెయిట్ తక్కువ రేట్లో మీ బడ్జెట్లో మీకు మరింత లాభాలు వచ్చేలాగా ఒక ఐటెం తీసుకొచ్చా. చూడండి, ఇది పళ్ళు పార్ట్ అనమాట. శారీ అంతా కూడా కంప్లీట్గా ఇది హెవీ పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది స్పెషల్ ఎక్కత్ డిజైన్ అంటారు, స్పెషల్ ఎక్కత్ పోచంపల్లి పట్టు డిజైన్. మళ్ళీ దీనికి స్పెషల్గా ఫ్లవర్ మ్యాచింగ్ ఉంది. నెక్స్ట్ బార్డర్ కూడా మంచి స్పెషల్ బార్డర్ ఇచ్చాడు. సో ఒకసారి మనం బ్లౌజ్ కూడా చూద్దాం, బ్లౌజ్ కూడా ఎలా ఇచ్చాడు. Blouse full contrast, blouse full contrast చాలా స్పెషల్గా ఉంటుంది. సో చాలామంది ఏం చెప్తారు అన్న, పట్టు శారీస్కి ఇట్లా డిజైన్ వచ్చేసరికి చూడండి ఇట్లా డిజైన్ వస్తుందన్న, కంప్లీట్గా రావట్లేదు అంటారు. ఇదిగో కంప్లీట్గా వస్తుంది శారీ అంతా కంప్లీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇక లాస్ట్ ఎండింగ్ అంటే కచ్చింగ్ అండి. స్టార్టింగ్ నుంచి కచ్చింగ్ అంటారు. లోపల దొరుకుతున్న దగ్గర అది మీరు పాతిక వేలు పెట్టి కొన్నా కూడా డిజైన్ ఇవ్వడు. అది పట్టు చీరలు కానీ కంచి కంచి పట్టు చీరలకు కూడా తయారీ ఉండదు, ఎందుకంటే అది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి డిజైన్ అవసరం లేదు. సో దానివల్ల మీకు ప్రైస్ కూడా తగ్గుతుంది. సో చూసారు కదా, ఈ స్పెషల్ సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను. ఆరు రంగుల మ్యాచింగ్ మాత్రం జాగ్రత్తగా చూడండి, స్కిప్ చేయకుండా. ఆరు రంగుల మ్యాచింగ్ మాత్రం మామూలుగా ఉండదు. చాలా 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 స్పెషల్ డిజైన్ అండి. ఇట్లాంటి కొత్త మోడల్స్, ఇలాంటి కొత్త వెరైటీస్ కావాలంటే మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సరే, ఈ పట్టు ఐటమ్ మరి ఎంత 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 అని అనుకుంటున్నారా? జస్ట్ నేను ఇస్తున్నాను ఫోర్ వన్ నైన్, కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా, ఆరు రంగుల సూపర్ కలెక్షన్. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ కలెక్షన్ ఉంది, చూద్దాం. స్పెషల్ ఐటమ్ చూసేద్దామా? సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎయిట్ రంగుల మ్యాచింగ్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ మ్యాచింగ్. సో ఈ ఎనిమిది రంగుల మ్యాచింగ్ మాత్రం అద్భుతమైన ఐటమ్ అండి, అసలు వదిలిపెట్టద్దు. ఇంకా స్పెషల్ ఏంటంటే కొన్ని కొన్ని బాక్స్ ఐటమ్స్లో వీడేం చేశాడంటే ఇది మంచి కలర్, సూపర్ కలర్ అనుకున్నది డబల్ డబల్ కూడా ఇచ్చేసాడు. సో అది మీకే అదృష్టం, ఎందుకంటే ఒక శారీ కట్టుకుంటే ఇంటి దగ్గర అడుగుతారు సేమ్ శారీ కావాలని గొడవ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, మాకు వచ్చి చెప్తా ఉంటారు. కొన్ని కొన్ని క్యాటలాగ్లో ఏంటంటే super colour, hit colour double కూడా ఇచ్చేసాడు. సో మీకైతే ఇప్పుడు ఎనిమిది రంగుల మ్యాచింగ్ చూపిస్తున్నానండి. ఒక్కొక్క క్యాటలాగ్లో అలా కూడా వస్తుంది. సో ఫస్ట్ అయితే ఐటమ్ చూద్దాం మనం.
మంచి ఐటమ్ అండి ఇది, కొంచెం డిఫరెంట్ క్లాసీ ఐటమ్. సో కొంచెం మీడియం రేటు, బడ్జెట్ రేట్లో కావాలి, ఒక మంచి ఫ్యాన్సీ ఐటమ్ కావాలంటే మిస్ అవ్వద్దు. బ్లౌజ్ కంప్లీట్గా బ్లౌజ్ పార్ట్ అండి. చూడండి ఎంత హెవీ ఉంటుందో బ్లౌజ్ కూడా. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పళ్ళు పార్ట్, సో మీరు చూస్తున్నారు పళ్ళు. శారీ అంతా కూడా కంప్లీట్ అండి, మొత్తం కూడా టాప్ టు ఎండింగ్ కూడా ఫుల్ డిజైన్, స్పెషల్ డిజైన్. చూడండి అసలు ఎట్లా ఉంటుందో, వేస్తుంటే రానే రావట్లేదు, స్మూత్గా జారిపోతుంది. శారీ చూపిద్దామంటే చూడండి బార్డర్ కానీ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ అండి. ఎనిమిది రంగులు కూడా చాలా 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 అద్భుతంగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మరి ఇది ఎలా వస్తుంది ప్యాకింగ్? ఇప్పుడు ప్యాకింగ్ ముఖ్యం. అందరి ఇంటి దగ్గర అన్న తక్కువ రేట్ అన్నా కానీ బాక్స్లో కావాలన్నా బాక్స్లో ఉంటేనే మంచిది అనుకుంటున్నారు. బాక్స్లో లేకపోతే ఎంత రేటు పెట్టి కొన్నా కూడా అది పిచ్చిదిలా చూస్తున్నారన్న అంటున్నారు. సో బాక్స్లో పెట్టినంత మాత్రాన మంచిది చెడ్డది చెడ్డ అలా ఏం అయిపోదండి. ఏదైనా క్వాలిటీని బట్టి డిజైన్ బట్టి ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను ఈ గోలంతా ఎందుకు ఫ్యాన్సీ ఐటమ్ కదా, నేనైతే బాక్స్ ప్యాకింగే చేయించాను మీకోసం. కవర్ వస్తుంది, ఫోటో వస్తుంది, ఒక మంచి సూపర్ బాక్స్లో వస్తుంది. సో ఇది వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. సో ఈ రోజు స్పెషల్ వీడియో మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి, జస్ట్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. సో ఈరోజు స్పెషల్ వీడియో ఎప్పట్లాగే బాగుంది అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే ఎవరికైనా ఉపయోగపడిద్ది అంటే వ్యాపారం చేసే వాళ్ళు మీకు తెలుస్తుంటే షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం ఎప్పటిలాగే మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటా మరి. Surat Bombay discount store, Guntur city market.